అన్నాయట. దానియేలును చూసి సింహాలు ఏమన్నాయట? సింహం వచ్చింది అన్నాయట. సింహాలు సింహాలు ఏమన్నా చేసుకుంటాయా? సింహాలు సింహాలు. దానియేలు ఒక సింహము, అందులో ఉన్న సింహాలు అన్నీ దానియేలు ఏమి చేయలేవు. హల్లెలూయా. దానియేలు టైం అయింది. దానియేలు మీద నింద టైం అయ్యేసరికి దానియేలును బయటికి తీసుకొచ్చిర్రు. దానియేలు మీద ఎవడు నింద పెట్టిండో వాడిని అదే సింహాన్న బోన్లు వేస్తేనంట ఎముకలు కూడా రక్తము కూడా కింద పడకుండా తినేసినాయట. నింద పెట్టినోనికి బొంద, నిందబడినోనికి వంద. కొట్టుగట్టిగా చప్పట్లు. నిందకు భయపడతావేంది? చెప్పాను కదా, చంపలు కొడతారు, చప్పట్లు కొడతారు, దేనికి భయపడకూడదు. ఆమేన్ చెప్పండి. నిందలకు భయపడద్దని చెప్పండి.